నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఈరోజు టెన్త్ మే రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ప్రజెంట్ ఝాన్సీ బైపాస్, ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ బైపాస్లో ఉన్నా. ఆల్రెడీ నాలుగు వందల అరవై ఏడు కిలోమీటర్ వరకు ఇప్పటివరకు ప్రయాణం చేసిన. ముంగట పోయే ఎర్టిగా మనదే, దాని ముంగట బలెనో ఉంది. అది మాకంటే ఒక ఐదారు కిలోమీటర్లు ముందు ఉంటుంది. ఎందుకంటే మేము ఇందాక ఒక హోటల్ దగ్గర ఫ్రెష్ అప్ అయిదామని ఆగింటిమి. అయితే ఈ ట్రిప్లో మన ఎంబడి ఇద్దరు ప్యాసింజర్ దొరికిర్రు. ఒకరు మంచిర్యాల దగ్గర మందమర్రి, మందమర్రా మందమర్రా పక్కకి ఏదన్నా ఆయనది దండపల్లి దగ్గర,
మన దండపల్లి దండపల్లి
దండపల్లి దగ్గర ఏదో ఊరు విలేజ్ పేరు చెప్పారు. మన ఆదిలాబాద్ జిల్లాలో వస్తాయి ఇవి రెండు కూడా. జన్నారం దగ్గర ఒకటి దండపల్లి ఉంటుంది మండలం, ఇంకొకటేమో మందమర్రి. ఇద్దరు దొరికిర్రు సార్. నేను యూట్యూబ్లో ప్లస్ ఇన్స్టాలో రెండు వీడియోలు చేసింటి, ఎవరైనా నచ్చే వాళ్ళు ఉంటే చెప్పురని. ఆ ట్రిప్ కోసం ఇద్దరు మనుషులు దొరికిర్రు, వాళ్ళిద్దరిని ఎక్కించుకొస్తున్నా ఈ ట్రిప్లో. అయితే ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, నేను ఒక రెండు నెలలు అయిపోయింది అనుకుంటా, రెండు మూడు నెలలు అవుతుంది. హైదరాబాద్ నుంచి ఒక కస్టమరు ఢిల్లీ వచ్చిండు. ఎవరో నాది అతనికి వీడియో షేర్ చేసిర్రు. చేస్తే ఆ సారు నాకు ఫోన్ చేస్తే నేను సార్కు లొకేషన్ పెట్టిన. ఆయనను ఆయన ఎంబడి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరు ఏదో బిజినెస్ పని మీద వచ్చారు. పని అయిపోయింది. అయితే టికెట్స్, ట్రైన్ టికెట్స్ ఏం దొరుకుతలేవు, మళ్ళీ రెండు రోజులు ఉండడవుతుంది కావచ్చు అని వాళ్ళ ఫ్రెండ్కి వాళ్ళకు ఫోన్ చేస్తే, అరే ఇట్లా జగిత్యాలైనే రెగ్యులర్గా ఢిల్లీ నుంచి వెహికల్స్ తెస్తూ ఉంటాడు, మరి అతనికి ఒకసారి అడుగు, అక్కడే ఉన్నట్టున్నాడు, నేను నిన్న వీడియో చూసిన యూట్యూబ్లో పెట్టిండు, మరి ఒకసారి కనుక్కో అంటే ఆయన ఆయన కనుక్కొని నా నెంబర్ ఇవ్వగానే నాకు కాల్ చేసిండు. నేను పలానా రమేష్ నగర్ ఏరియాలో ఉన్నా సార్, మరి మీరు వస్తారా అంటే పాపం వచ్చేసిండు రెండు బ్యాగులు వేసుకొని. వస్తే రాత్రి ఏడు గంటలకు ఏమో వాళ్ళని పికప్ చేసుకున్నా. చేసుకొని ఆగ్రాకి వచ్చి భోజనం చేసినాం. అక్కడ నేను ఆగ్రాలో బిల్లు నేనే కట్టిన. తర్వాత ఝాన్సీ ఇప్పుడున్న ప్లేస్ దాటిన తర్వాత ఒక యాభై కిలోమీటర్ అయిన తర్వాత ఒక అమన్ దాబా అని వస్తుంది. అక్కడ ఆయనతో నైట్ పడుకున్నాం. పొద్దున్న లేచి ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసినాం. అక్కడ అటుకులు ఫేమస్, అటుకులు బొక్కినాం, చాయ్ తాగినాం, బయలుదేరినాం. మధ్యాహ్నం టైంలో ఉత్తరప్రదేశ్ అయిపోయిన తర్వాత మధ్యప్రదేశ్ సాగర్ జిల్లాలో ఒక హైవే మీద నేను రెగ్యులర్గా కోతులకు పుట్నాలు తీసుకుంటా ఉంటా. అక్కడ ఆ ప్లేస్లో ఆపిన ఆపిన తర్వాత కస్టమర్కు సార్ టీ ఇట్లా తాగండి, మరి టీ బాగుంటుంది ఇక్కడ, నేను కోతులకు ఇట్లా పుట్నాలు తీసుకుంటా అన్నాక ఒక వాటర్ బాటిల్, రెండు లీటర్ల వాటర్ బాటిల్ తీసుకున్నాం. ఒక మూడు ఛాయలు చెప్పిన, నేను ఒక ఐదు ఐదు కిలోలు పది కిలోలు పుట్నాలు తీసుకున్నా. ఇంకా అక్కడ కొంచెం క్యారెట్ హల్వా అని చాలా ఫేమస్, నాలుగైదు రకాల స్వీట్లు మంచి మంచి అప్పటిదప్పుడే మన ముంగటనే తయారు చేస్తారు. జిలేబీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఇక ఆ సారు అవటి ఒకటి మొత్తం ఒక ఏడు వందల బిల్లు చేసిండు.
అంత నేను చక్కగా పోయినా నా పుట్నాల పైసలు, చాయ్ తాగిన పైసలు అవి ఇవి నేను ఇచ్చుకున్నా. ఈ కస్టమర్ అవేమి ఇయ్యలేడు, వచ్చి కార్లో కూర్చున్నాడు. నేను కూడా నేను ఎందుకు అడుగుతా వేరేటోళ్ళ బిల్లు, మనకు అవసరం లేదు కానీ నేను ఆయనతో సపరేట్గా నేను వచ్చిన బండ్లే నా సామాన్ నేను తీసుకున్నా, బండి స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయినాం. మళ్ళీ సేమ్ నెక్స్ట్ వీక్ మళ్ళీ ఢిల్లీ నుంచి మళ్ళీ రిటర్న్లో అదే హోటల్ కాడ ఆగి మళ్ళీ ఒక పది కిలోల పుట్నాలు, ఒక నాలుగు ఆయిల్ ప్యాకెట్లు తీసుకున్నా టెంపుల్ ఇవ్వడానికి. వెయ్యి రూపాయల పైన బిల్ అయింది. వెయ్యి రూపాయలను చేతిలో పెట్టినాక పురాణ శాస్త్రవద్దు అన్నాడు. పురాణ శాస్త్రం ఎక్కడిరా నేను అడిగితే, మొన్న నీ ఎంబడో కస్టమర్ వచ్చిండు కదా, ఆయన ఏడు వందల బిల్లు చేసిండు, నువ్వు ఇయ్యలే కదా అంటాడు. అన్నాక నేను నా ఎంబడి కస్టమర్ వస్తే నేను ఎందుకు ఇస్తా బిల్లు, నాకేం అవసరం, నువ్వు కస్టమర్ దగ్గర అడుక్కోవాలి, నేను ఒక ప్యాసింజర్ ప్యాసింజర్ కొట్టే జీవు నాది, నీ దుకాణం ముంగట ఆగినాం. ఎవరో పది మంది వచ్చి ఛాయ్ తాగుతారు, డ్రైవర్ ఇస్తాడు నేను పది మంది పైసలు, ఎవరిని పైసలు తాగిన వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే కస్టమర్ తుమ్దేతా బోలా అన్నాడు. అన్నాక నేను ఆని ముంగటనే కస్టమర్కి ఫోన్ చేసిన. ఆయన లాస్ట్ నేను లొకేషన్ పెట్టిన నెంబర్ ఉండే నా దగ్గర. ఫోన్ చేస్తే ఆ సారు ఫోన్ లిఫ్ట్ చేసిండు. సార్ నమస్తే, గిట్లా నేను మమ్మల్ని లాస్ట్ టైం ఢిల్లీ నుంచి తీసుకొచ్చిన సార్, లాస్ట్ వీక్ మనం వచ్చినాం అన్నాక, చెప్పండి బాగున్నారా అది ఇది అన్నాడు. అంత బాగే సార్, ఏం లేదు సార్, మీరు మొన్న మొన్న ఇట్లా వచ్చేటప్పుడు పుట్నాలు కొన్నాం, ఒక చాయ్ తాగినాం సార్, మీరు స్వీట్ కొన్నారు ఐడియా ఉందా సార్ అంటే, అవును స్వీట్ తీసుకున్నా చాలా బాగుంది, మా పిల్లలకు నచ్చింది అది ఇది అని డైలాగ్ కొట్టిండు. సార్ అంత మంచిగా ఉంది మరి మీరు డబ్బులు ఇవ్వలేదట కదా సార్ అంటే, మీరు ఇచ్చిర్రు కదా అంటాడు. నేను ఎందుకు ఇస్తా సార్ మీరు స్వీట్లు కొనుక్కుంటే, మీరు ఎక్కడైనా హోటల్లో ఛాయనో అన్నమో ఏదైనా తింటే నేను పెట్టుకుంటా కానీ మీరు స్వీట్లు కొంటే నేను ఎందుకు ఇస్తా సార్ అంటే, అగో మీరు ఏమన్నారు సార్, నేను మిమ్మల్ని ఒక్క రూపాయి అడగా అన్నారు కదా అన్నాడు. నేను నాకు కోపం వచ్చింది ఇక, సార్ మిమ్మల్ని ఫ్రీగా నేను సీ ఢిల్లీ నుంచి ఇంటి దాకా తీసుకొస్తున్నా, మీకు తిండి పెడుతున్నా, ఛాయ్ తాగిపిస్తున్నా, మంచి చల్లటి నీళ్ళు తాగిపిస్తున్నా, మిమ్మల్ని ఎంటర్టైన్ చేసుకుంటా క్షేమంగా తీసుకొచ్చి మిమ్మల్ని హైదరాబాద్ ఆదిలాబాద్లో హైదరాబాద్ బస్ ఎక్కించిన బస్ స్టాండ్లోకి పోయి రాత్రి రెండు గంటలకు, మీకు కొంచెం ఏమన్నా కృతజ్ఞత ఉందా సార్? ఆ హోటల్ హోటల్ దగ్గర కనీసం మరి నేను ఈ పలానా వస్తువు కొన్నా, దీనికి ఇంత బిల్ అయింది బాబు, మరి నేను ఇస్తున్నా, మరి నువ్వు ఇయ్యకు, ఎక్కడైనా ఛాయ్ తాగిన కాడన్నా జేబులోకి వెళ్ళి పది రూపాయలన్నా తీసి ఇచ్చిరా సార్? మిమ్మల్ని అడిగినా నేను, మీ ఇంటికి కొండపోయే సామానుకు నేను ఎందుకు పైసలు ఇస్తా సార్, మీరు భలే ఉన్నారు ఏంటంటే, అట్లా కాదండి, మీరు కార్లో ఎక్కినప్పుడు అన్నారు కదా నేను ఢిల్లీ నుంచి చాలా మందిని తీసుకుపోయినా ఇప్పటివరకు వాళ్ళ దగ్గర ఒక రూపాయి తీసుకో, అది వేరు ఇది వేరండి. ఇప్పుడు మీరు ఇంటికి పోగా మీరు ఐదారు రకాల ఐటెంలు ఏదైనా దుకాణంలో కొనుక్కుంటే నేను ఎందుకు బిల్లు కడతా సార్? ఆయన ఏడు వందలు అయినా అంటే ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చినా నాకు పైసలు ఇస్తలేడు, ఆ పైసలు కొట్టురు సార్ అంటే కథం ఫోన్ కట్ చేసి ఇచ్చా పెట్టుకున్నాడు. ఇంగో ఇప్పుడున్న సమాజంలో మనిషి ఆలోచన ఇగో గిట్ల ఉంటుంది. మనోళ్ళు ఏంటంటే ముడ్డిగా అడిగిండు కానీ ముద్దిత్తే అయిపో ముడ్డి కొట్టి అనే ఆలోచన విధానంతో ఉంటారు. అంటే మనం ముడ్డిగా అడిగింది వాళ్ళకి గుర్తుండదు కానీ ముడ్డిగా అడిగినాక ముడ్డికో ముద్దు కూడా ఇవ్వాలి.
మనం చాలామంది దేశం బాగుపడాలి, దేశం బాగుపడాలని పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. దేశం బాగుపడడానికి కాదు, ఫస్ట్ వాడు బాగుపడడానికి. వాడు బాగుపడ్డాకనే తర్వాత మిగతా విషయాలు ఆలోచిస్తారు. దేశం ఏమైపోతే నాకేంది, నేను ఒక్కని మంచిగా ఉంటే అయిపోవని. ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానీ, ఇప్పుడున్న బాగా ఆర్థికంగా మంచిగా డెవలప్ అయిన వాళ్ళు కూడా, కోట్ల వేల వేల కోట్లు ఆస్తులు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ఆలోచన అంతా ఇట్లా ఉంటుంది. మనం మంచిగా ఉంటే అయిపోయే సమాజం ఎక్కడ పోతే మనకేంది. ఇప్పుడున్న జనరేషన్లో ఎంతమంది మతం గురించి, దేశం గురించి, వీటి గురించి ఎవరు ఆలోచిస్తారు సార్? మనకు అవసరానికి ఎవడు ఎంతవరకు ఉపయోగపడతాడో అంతవరకు యూజ్ చేసుకుంటాం, వదిలేస్తాం. ఇప్పుడు చూడు ఈ పార్టీలు ఎంతమంది రాజకీయ నాయకులు ఎన్ని రకాలుగా పార్టీలు మారుతుర్రు. వాళ్ళు ఏమన్నా దేశం గురించి ఆలోచించేటోళ్ళ? వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి, ఎంతోమంది రైతులు మన దేశంలో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఈ రైతులకు నా ఆస్తుల ఇంత అమౌంట్ రైతులకు ఇస్తాను, వాళ్ళని ముందటికి వచ్చి ఇస్తారేంది? ఎంతోమంది సైనికులు చనిపోయారు, వాళ్ళని ముంగటికి వచ్చి ఇస్తారు. అదే ప్రభుత్వ ఆర్థిక సాయం తప్ప ప్రైవేట్ పరంగా ఎవడు ఒక రూపాయి ఇచ్చేటోడు ఉండడు. సరే, ఎవడన్నా ప్రైవేట్ వాడు ఏమన్నా సాయం చేస్తాడంటే ఆయన బట్టలు మొత్తం గుంజుకునేటానికి ట్రై చేస్తారు. ఇప్పుడు నేను పాపం పోనీ అని ఢిల్లీ నుంచి ఎక్కించుకొస్తే ఆయన కొన్న ఏడు వందల సీటు నేను బిల్లు కట్టాలంట. ఒక కిలంతా అది కొన్నాడు క్యారెట్ హల్వా, ఇంకో కిలంతా ఏదో దూద్ పేడనో ఏదో ఉంది అది కొన్నాడు. ఆయనతో ఆ వెయ్యి రూపాయలు ఆయన నేను గుంజుకున్న ఆయన దగ్గర సామాను కొనుడే బంద్ చేసిన, ఆయన దుకాణం కోడే బంద్ చేసిన ఈ మనిషి చేయబట్టి. అవి అట్లుంటారు. ఏదో మనం ట్రావెల్ చేస్తున్నాం, మన ఎంబడో మనిషి ఉంటే మాటకు మాట సోపతి లెక్క ఉంటుంది. పదిహేను వందల కిలోమీటర్లు ఒంటరిగా బోరు కొట్టకుండా ఉంటుంది అని మనం ఎక్కించుకొస్తే వాళ్ళ ఇంటికి కొండపోయే స్వీట్లకు కూడా నేను పైసలు ఇవ్వాల్సి వచ్చింది. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది వాళ్ళ కోసమే వాళ్ళు బతుకుతారు తప్ప సమాజం కోసం ఎవడు బతకడు. ఇంకా రెండు మూడు రోజులు అయితే ఎలక్షన్ ఉంది. మనం కూడా వాళ్ళ కోసం వాళ్ళు బతికే లీడర్ని కాక సమాజం కోసం కొంచెం కాకపోయినా కొంచెం వంద పర్సెంట్ల పది పర్సెంట్ అన్న సమాజానికి ఉపయోగపడే లీడర్ని ఎన్నుకోర్రి. దేశం కోసం ధర్మం కోసం ఎవరైతే న్యాయంగా పనిచేస్తారో, న్యాయంగా అన్యాయమైన వానికి సపోర్ట్గా నిలబడతారో అట్లాంటి వాళ్ళని ఎన్నుకోర్రి. ఉచిత పథకాలు వస్తున్నాయని, నాకు సబ్సిడీ ఇచ్చిండని, నాకు ట్రాక్టర్ లోన్ ఇచ్చిండని, నాకు రైతు బంధు ఇచ్చిండని, నాకు ఆర్టీసీలో ఫ్రీ ప్రయాణం ఇచ్చిండని, ఇసొంటి ఉచితాలకు మాత్రం అలవాటు పడి దేశ రక్షణను, దేశ భద్రతను నాశనం చేసే వాళ్ళని మాత్రం గెలిపియకుర్రి, దేశాన్ని నాశనం చేయకుర్రి. దేశం బాగుంటేనే మనం అందరం బాగుంటాం. ఇప్పుడు మనం ఎంత కష్టపడి సంపాదించినా రేపు పొద్దున వేరే దేశపోడు మన దేశం మీద దండయాత్ర చేసి ఆక్రమించుకున్నప్పుడు మన ఆస్తులు అన్నీ వీక్తాయి. మనం మళ్ళా మళ్ళా సేమ్ బ్రిటిష్ కాలం పరిస్థితి ఎట్లుందో ఆ ఆ స్టేజ్కి వస్తాం. అది ఆలోచించి ఓటేయరి. ప్రతి ఒక్క యువత ఓటేసే ముందు మీ లీడర్ క్యారెక్టర్ ఏంది, మీ లీడర్ సమాజానికి ఎంతవరకు ఉపయోగపడతాడు, కేవలం ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాల వరకైనా మన జేబులోకి వెళ్ళి కూడా ఏమన్నా ఐదో పదో ఖర్చు పెట్టే వ్యక్తి, మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా పది మందికి ఉపయోగపడే లీడరా కాదా తెలుసుకొని, ఓకే ఇతనికి నేను ఓటేస్తే నా ఓటు కరెక్ట్ పర్సన్కి వేసిన, ఇతని వల్ల దేశానికి, నా రాష్ట్రానికి, నా గ్రామానికి, నా నియోజకవర్గానికి ఉపయోగపడతాడు అన్నప్పుడే ఆ వ్యక్తిని ఎన్నుకోర్రి. ఓకే సార్, నేనేమైనా మిస్టేక్ మాట్లాడి ఉంటే క్షమించుర్రి. ఏదో డ్రైవింగ్లా అనుకోకుండా ఆ స్టోరీ గుర్తొస్తే ఈ అన్నతో షేర్ చేసుకున్నా, వీడియో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంలో ఈ వీడియో చేసిన. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది వాళ్ళ కోసం వాళ్ళు బతుకుడు తప్ప ఎక్కడో నూటికో కోటికో ఒకరో ఇద్దరు అప్పుడప్పుడు సమాజం కోసం రతన్ టాటా లాంటి వాళ్ళు దేశం కోసం ఎన్ని వేల కోట్ల ఆస్తులు ఉన్నా అప్పుడప్పుడు వాళ్ళు ముందుకు వచ్చి దేశ భద్రత కోసం, దేశ రక్షణ కోసం కొన్ని అమౌంట్ ఆర్మీకి కానీ దేశ ఖజానాకు కానీ హెల్ప్ చేస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.